హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటా నేను. ఈరోజు ఒక instant hair dye చేస్తాము. ఒకే వస్తువు పెట్టి మన తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా చేసుకొని పోయేదానికి ఒక instant hair dye మనం రెడీ చేస్తాము. అది ఎట్లా రెడీ చేసేది చూపిస్తా. స్టవ్ వెలిగించుకుంటా నేను. ఒకే ఒక వస్తువు పెట్టి తెల్ల జుట్టు నల్ల జుట్టు చేసుకుంటాము అని చెప్పినాను కదా మా. ఒక వస్తువు ఏదంటే టెంకాయ మా. మన కొబ్బరి అంటారు, టెంకాయ అంటారు. ఈ మరిగా ఒక గెంటి పెట్టుకోండి. గెంటి పెట్టి ఇదే మరి కొబ్బరిని బాగా మనం కాలుస్తామా. ఇన్స్టెంట్ హెయిర్ డైకి మన కొబ్బరి వచ్చి చాలా బాగుంటుంది. కొబ్బరిలో వచ్చి మంచి మనకు ఆయిల్ అంతా రెడీ చేసే వల్ల మనకు ఆయిల్గానే ఉంటుంది, మనకు జుట్టుకు బాగా షైనింగ్ ఉంటుంది, నల్లతనం బాగా నిలిచి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనం బాగా కాల్చేసి నేను మీకు చూపిస్తాను. మరి చూడండి, మనకు ఎట్ట మనకు ఆ టెంకాయ వచ్చి బాగా మండతాం చూస్తారా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆర్పేసి ఇది బాగా మండనిచ్చేసి నేను చూపిస్తాను మా మీకు. ఇక్కడ చూడండి, మనకు స్టవ్ ఆర్పేసి అటనే ఒక తట్ట పైన తెచ్చి పెట్టేసినాను. ఇంకా కొంచెం నిప్పు ఉండదు మా. ఈ నిప్పు అంతా ఫుల్గా ఆరినాకదా మనం వచ్చి ఇన్స్టెంట్ హెయిర్ డైకి రెడీ చేయాలా. అది ఆరని మీకు నేను చూపిస్తాను. మరి ఇక్కడ చూడండి, మనకు నిప్పు అంతా బాగా ఆరిపోయింది, బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ వేసేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చేసినమ్మా. చూడండి, మనకు ఎంత ఆయిల్గా దొరికిండది. మిక్సీలో నుంచి ఎత్తే లోపలనే మనకు అంత ఆయిల్గా గట్టిగా ఉండింది. ఇప్పుడు మీకు చూపించేదానికోసం నేను ఒక గిన్నెలో మార్చేసినాను నేను. ఇప్పుడు చూడండి, మనకి ఎట్ట దొరికిండా చూస్తారా, ఇట్టదామా దొరుకును. ఎందుకంటే టెంకాయ వచ్చి మనకు ఆయిల్ కదా, దానివల్ల నేను చేతిలో మీకు పూసి చూపిస్తా. చూడండి, మనకి ఎట్ట దొరికిండా చూస్తారా instant hair dye. నూనెనే పూయలామా. ఇప్పుడు నూనె పూసినానంటే ఇంకా కొంచెం మీకు ఎట్ట ఉంటుంది నేను చూపిస్తాను. చూడండి, ఆయిల్ పూస్తే ఎట్ట ఉంటుంది అనేసి నేను చూపిస్తాను. ఇది ఆయిల్ పూయకుండానే మనకు ఇట్ట దొరికిండది. ఇక్కడ చూడండి, ఆయిల్ నేను లైట్గా ఇట్ట తాకి ఇట్ట పెడతాను. ఇప్పుడు చూడండి, మనకు చూస్తారా, చూస్తారా ఆయిల్ ఇప్పుడు నేను తాకినానుమా. ఫస్ట్ తాకకుండా మీకు పెట్టి చూపించినాను. ఎంత నల్లగా ఎంత బాగుండదు చూస్తారా. ఈ మాదిరిగా మీరు తోరుతో అప్పటికప్పుడే instant hair dye ready చేసి ఈ మాదిరిగా చేసి పెట్టుకోండి. ఇది కూడా మీకు చెడిపోదు, ఇది కూడా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది మీకు. ఇదే మాదిరిగా మీరు మీ బిడ్డలు అందరూ పెట్టుకొని హ్యాపీగా ఒకటి రెండు ఎంటుకలు వచ్చేటప్పుడే మీరు పెట్టుకునే వచ్చును. బయట పోయేటప్పుడు చాలా బాగుంటుంది. మీ తెల్ల జుట్టు అంతా ఒకే ఒక వస్తువు పెట్టి ఒక్క నిమిషంలో రెడీ అయ్యే instant hair dye ఇప్పుడు చూపించుండానుమా. ఈ వీడియో చాలా నచ్చును అనుకుంటానుమా. ఉండండి, నేను నీళ్ళల్లో మీకు చేయి కడిగి నేను చూపిస్తా. ఒట్టి నీళ్ళల్లో చేయి కడిగి చూపిస్తా. జుట్టులో ఇదే మాదిరి పెట్టుకోండి మా, మీకు ఏమి సైడ్ ఎఫెక్ట్ ఏం రాదు, చాలా బాగుంటుంది. నేను ఒట్టి నీళ్ళు పోసి మీకు కడిగి చూపిస్తా.
చూస్తారా, డస్ట్ కూడా రాలేదు మా, ఎందుకంటే దీనిలో ఏం డస్ట్ లేదు మీకు, అన్ని టెంకాయ దానే మీకు చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఎట్ట షైనింగ్గా ఎట్ట బాగా దొరికిండది చూస్తారా, చాలా బాగుండది మా. ఇదే మరి రెడీ చేసి మీరు పెట్టుకోండి మా, హ్యాపీగా ఉండండి. ఓకే మా, ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.